నమస్తే క్యూబ్ టీవీ. ఈరోజు మనము హెయిర్ ఫాల్ తగ్గించడానికి, గ్రే హెయిర్ని మనం బ్లాక్గా మార్చడానికి ఒక ఆయిల్ని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు అసలు మనకి హెయిర్ ఫాల్ ఎందుకు వస్తుంది, సో ఎవరికి వస్తుంది, ఈ యొక్క కారణాలు కూడా మనం తెలుసుకుంటే బాగుంటుంది. ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా, అసలు చిన్నపిల్లలకి జుట్టు అనేది లేకుండా కూడా ఉంటుంది చాలామందికి. సో చిన్నప్పుడే జుట్టు లేదు కదా, ఇంక ఎదుగుతున్న కొలది మరి ఆ జుట్టుని ఎలా పెంచుకోవాలి అనేది ఇప్పుడు ఉన్న ఫ్యాషన్లో ఏమైపోయిందంటే, పిల్లలు చిన్నపిల్లలు అంటే ఐదో తరగతి పిల్లల దగ్గర నుంచి కూడా ఆయిల్ పెట్టకపోవడం, తర్వాత జుట్టుని విరబూసుకుని ఉండటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇది ఇంకా ఏమవుతుంది కారణాలు, పొల్యూషను, మన వాతావరణంలో పొల్యూషను, తీసుకునే ఫుడ్డు, ఈ ఆహారం అనేది కరెక్ట్గా మనం తీసుకున్నట్లయితే మన జుట్టు ఎదుగుదలకి చాలా సహకరిస్తుంది. అలాగే ఆయిల్ పెట్టడం, కనీసం వారానికి రెండుసార్లు ఆయిల్ పెట్టడం, మీ దగ్గర ఉన్న ఆయిల్ ఏదైనా సరే పెట్టొచ్చు. అలా చిన్నప్పటి నుంచి ఐరన్కి సంబంధించిన ఫుడ్ పెట్టడం, తర్వాత ఈ జంక్ ఫుడ్స్ కన్నా ఈ ప్రోటీన్స్, ఐరన్, ఈ మినరల్స్ ఉన్న ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ కూడా మనం పిల్లలకి పెట్టగలిగితే సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి గ్రే హెయిర్ని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యం, వాళ్ళకి కొలాజిన్ పెరగడం ఆ హెయిర్లోని, ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. దానికి తోడు పొల్యూషను, పొల్యూషన్కి ఏంటంటే హెయిర్ వాష్ అనేది హెడ్ బాత్ చేసుకున్నప్పుడు తక్కువ ఏదైతే మనకి కెమికల్ లేని షాంపూస్ని వాడడం. సో మనం కుంకుడుకాయ, సీకాయ ఇటువంటివి ఏం మానేసాం. సో అట్లాంటివి వాడుకోవడం అనేది మనకి నేర్చుకోవాలి. దీంతో భాగంగా మనం ఈరోజు మనం ఏంటంటే ఇందులో హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసేది, తర్వాత చుండ్రుని కంట్రోల్ చేసేది, గ్రే హెయిర్ బ్లాక్గా చేయడానికి, ఇంకా కొత్త వెంట్రుకల్ని ఎక్కువగా రప్పించడానికి, తర్వాత తలనొప్పి అట్లాంటివి కూడా ఉంటూ ఉంటాయి, వాటిని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఈ ఆయిల్లో చాలా ప్రత్యేకమైన కొన్ని ఇంగ్రీడియంట్స్ని మనం కలిపి బాయిల్ చేయడం జరిగింది. ఇది చాలా అంటే మనం ఒక పదిహేను రోజులు రాసినసరికి మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ ఇమ్మీడియట్లీ కంట్రోల్ చేస్తుంది. మీ మనం రాసుకోగానే మనకు తెలుస్తుంది ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది. తర్వాత మనకి కొత్త హెయిర్, బేబీ హెయిర్ కూడా గ్రో అవుతూ ఉంటుంది, చుండ్రుని కంట్రోల్ చేస్తుంది. సో ఈవెన్ పేలు కూడా రాకుండా చేస్తుంది. అంటే చాలా ప్రత్యేకమైన ఆయిల్ కదా ఇది. సో ఆయిల్ కోసం మనం ఇప్పుడు తెలుసుకుందామా. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకు తెలిసినవే. వాటిని మనం ఎలా ఉపయోగించుకొని ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసామనేది కూడా తెలుసుకుందాం. దానికన్నా ముందు ఇంకా మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలనుకునేటప్పుడు ఇప్పుడు చెప్పాం కదా, పప్పుల్లోని కొమ్ము శనగలు అంటారు, ఏది బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. అవి కాకుండా గాంధీ శనగలని పెద్ద శనగలు ఉంటాయి. ఆ శనగలు తీసుకుంటే జుట్టు పెరగడానికి ఎక్కువ సహకారం చేయడానికి అందులో ఉన్న విటమిన్స్ అవి కూడా మీకు సహకరిస్తాయి. అలాగే మునగాకు తింటే కూడా ఐరన్ ఎక్కువ ఉంటుంది, జుట్టు పెరగడానికి సహకరిస్తుంది. అలాగే పాలకూర, బచ్చలి కూర, ఇవన్నీ కూడా ఈ ఆకుకూరలు మన జుట్టు పెరగడానికి సహకరించే మినరల్స్, విటమిన్స్, అందులో కాల్షియము, ఐరన్ ఇంకా చాలా అనేవి ఉంటాయి. దాంతోపాటు మనం ఇంకా ఎక్కువ సమృద్ధిగా వాటర్ని తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఉండాలి. రోజుకి నాలుగు లీటర్ల వాటర్ అంటే నీరే తాగాలండి అంటే చాలాసార్లు చెప్పుకుంది ఏంటంటే నీరు కాదు, నీరే కాదు, మజ్జిగో, బార్లీయో, లేకపోతే గ్లూకోజ్ వాటరో, లేకపోతే మీకు అందుబాటులో ఉండే గంజి తాగండి. గంజి తాగితే కూడా మన జుట్టు సమృద్ధిగా పెరుగుతుంది. సో ఇప్పట్లో వార్చట్లేదు, కొంచెం అన్నం తీసి వార్చండి వారానికి రెండు సార్లు, అదో సరదాగా కూడా తింటే బాగుంటుంది. సో ఇలాంటివి మనం తీసుకుంటూ ఉంటే ఇంకా ఎగ్ ఎగ్ రోజుకి ఒక రెండో ఒకటో మధ్యాహ్నం భోజనంలో తీసుకోండి. ఎగ్ తినడం వల్ల కూడా ఈ జుట్టు పెరగడానికి మనకి చాలా సహకరిస్తుంది. సో ఇటువంటి మనం అలవాట్లని ఎక్కువగా చేసుకోవాలి. తర్వాత ఎందుకు ఇంకా కూడా ఇవన్నీ తింటున్నామండి, ఏంటి మాకు ఇంకా ఇట్లాంటి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు, చిన్నతనంలోనే గ్రే హెయిర్ వచ్చేస్తుంది అంటే మనం టెన్షన్ పడకూడదు ఎక్కువగా. సో మెడిటేషన్ అనేది చేసుకోవాలి. కనీసం కళ్ళు మూసుకొని ట్వంటీ మినిట్స్ ధ్యానం చేయాలి. మనకు నచ్చిన పేరో మనిషో ఒక ఫ్లవర్నో గుర్తుపెట్టుకొని దాని మీద దృష్టి పెట్టుకొని మనం ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూర్చుంటే సో ప్రశాంతత అనేది బ్రెయిన్కి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే బ్రెయిన్కి రిలాక్సేషన్ ఉందో సో మన బ్రెయిన్లో పనిచేసే ప్రతి అవయవం కూడా సక్రమంగా పనిచేయటం వల్ల మనకి ఈ జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేస్తుంది. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు టెన్షన్ ఫ్రీ అవ్వలేకపోతున్నారు. సో అలాగే ఉద్యోగం చేసి వస్తున్నారు టెన్షన్స్, సో కుటుంబంలో టెన్షన్స్, ప్రతి దానికి మనం టెన్షన్ ఫీల్ అవుతున్నాం, దాన్ని తగ్గించుకోవాలి. సో ఇలా హెడ్ బాత్ అనేది రెండు సార్లు చేసుకోవడం, వీక్లీ వన్స్ అట్లా ప్లాన్ చేసుకొని ఉండాలి. ఆయిల్ పెట్టాలి ఖచ్చితంగా. ఆయిల్ అంతకీ మనం రోజంతా ఆయిల్ పెట్టుకుని తిరగలేమనుకుంటే నైట్ ఆయిల్ పెట్టండి, నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయండి. సో ఇలాంటివి చేసుకుంటే మనకి ఈ మనం హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయగలము. తర్వాత ఏదైతే గ్రే హెయిర్ ఉందో గ్రే హెయిర్ని కంట్రోల్ చేయగలం, చుండ్రుని కంట్రోల్ చేయగలం, పేలు కూడా రాకుండా మనం కంట్రోల్ చేసుకోగలం, గ్రో ఉంటుంది. సో ఇంకా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, బ్లాక్ తీసుకొస్తుంది హెయిర్ని, ఇంకా ఉన్నదాన్ని ఇంకా బ్లాక్ వచ్చేలాగా చేస్తుంది. సో ఆయిల్ ప్రిపరేషన్ ఏంటన్నది ఇవన్నీ ఉన్నాయి కదా, ఆయిల్ ప్రిపరేషన్ అనేది మనం ఒకసారి చూద్దాం.
ఇక్కడ మనకి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. సో ఇక్కడ మెంతులు. సో మెంతులు అనేవి మీకు తెలుసు, హెయిర్ కండిషనర్గా నరేషన్ చేస్తుంది, సిల్కీగా ఉంచుతుంది, తర్వాత ఎటువంటి చుండ్రు లేకుండా మనకి కాపాడుతుంది. సో ఈ మెంతులు అనేది ఈ యొక్క మనం మనం ఏ ఆయిల్ తీసుకుంటున్నామంటే మస్టర్డ్ ఆయిల్ తీసుకుంటున్నాం. ఇందులో కొబ్బరి నూనె, నువ్వుల నూనె, క్యాస్టర్ ఆయిల్ కాదు, ఓన్లీ మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనెని తీసుకుంటున్నాం. ఈ ఆవ నూనెలో మనము కొంచెం ఒక పా పావు లీటరు పావు లీటరు మనం ఆవ నూనె తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మనము ఒకటి రెండు స్పూన్లు, మీకు చూపించడం కోసం కొంచెం వేస్తున్నాను, ఒకటి రెండు స్పూన్లు మెంతులు. అట్లాగే ఇక్కడ మనకి చూడండి అలోవీరా ఉంది. అలోవీరా కూడా మనం కొద్దిగా అంటే రెండు స్పూన్లు, మనం పావు కేజీ పావు కేజీ ఏదైతే ఆవాల నూనె ఉందో దాంట్లో రెండే స్పూన్లు వీటన్నింటినీ తీసుకోవాలి. అలాగే కాఫీ, కాఫీలో కూడా మనకి చాలా కండిషనరు కంట్రోల్ చేసేది, కండిషనరుగా చేసే తత్వాన్ని చాలా ఈ ఈ కాఫీలో ఉంది. ఈ కాఫీ ఏంటంటే బ్లాక్ని తెచ్చే తత్వం కూడా ఈ కాఫీలో చాలా ఎక్కువగా ఉంది. అలాగే కొలజిన్ని పెంచే తత్వం కూడా ఈ కాఫీలో ఉంది. హెయిర్ని, గ్రే హెయిర్ని బ్లాక్ చేసే తత్వం కూడా ఈ కాఫీలో ఉంది. అట్లాగే ఈ రెండు స్పూన్లు కాఫీని కూడా. సో ప్రతిదీ కూడా ఇక్కడ పెట్టిన ఇంగ్రీడియంట్స్ ప్రతిదీ కూడా మీకు చూపించడం కోసం వేస్తున్నాం, ఆల్రెడీ ఇక్కడ ప్రిపేర్ చేసిన ఆయిల్. సో అలాగే ఈ కొలంజియా కొలంజీ సీడ్స్ కొలంజీ సీడ్స్ కూడా మనకి గ్రే హెయిర్ని బ్లాక్ చేయడానికి, తర్వాత హెయిర్ గ్రోత్ని పెంచడానికి, ఫాల్ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి చాలా సహకరిస్తుంది. అలాగే ఈ కొలంజీ సీడ్స్ కూడా టూ స్పూన్స్ని మనం వేసుకోవాలి. అట్లాగే ఇక్కడ గుంటగలగర, గుంటగలగర కూడా మీకు తెలిసిందే. గుంటగలగర అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని మనం ఆకుకూర తీసుకొచ్చి పప్పులో కూడా వేసుకొని తింటే చాలా మంచిది, అంటే ఇంటేక్ కూడా చాలా సహకరిస్తుంది. ఏంటి గుంటగలగర కూడా ఒక రెండు స్పూన్లు. ఏంటి పావు లీటరు మనం ఏదైతే ఆయిల్ ఉందో మస్టర్డ్ ఆయిల్. అలాగే నెక్స్ట్ వేప, వేప అనేది ఏ ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ చేయడానికి, ఇన్ఫెక్షన్స్ ఏమైనా హెడ్లో ఉంటే వాటిని కంట్రోల్ చేయడానికి, చుండుని కంట్రోల్ చేస్తుంది, స్మూత్ని తీసుకొస్తుంది, తర్వాత ఎదుగుదలకి, హెయిర్ ఎదుగుదలకి సహకరిస్తుంది. అది కూడా రెండు స్పూన్లు. అట్లాగే ఉసిరి, ఉసిరికి కోసం ఇంక మరిన్ని ఉపయోగాలు, ప్రతి దాంట్లో కూడా ఉసిరి మనం ఇంటేక్ తీసుకున్న, కడుపులోకి తీసుకున్న, హెయిర్కి పెట్టుకున్న, ఈవెన్ ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. సో ఉసిరి కూడా గ్రే హెయిర్ని బ్లాక్ చేసే తత్వం ఉంది. తర్వాత కంట్రోల్, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ని గ్రో చేస్తుంది, స్మూత్నింగ్ చేస్తుంది. దీన్ని కూడా ఒక రెండు స్పూన్లు.
అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి కరివేపాకు. కరివేపాకు కూడా దీనికి జుట్టుని నల్లదనం చేసే తత్వం చాలా ఎక్కువగా ఉంది. రోజు మనం కరివేపాకు తీసుకోవచ్చు. ఏ దాని దాంట్లో కూడా రెండు స్పూన్లు మనం వేసుకోవాలి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ మనం ఇప్పట్లో చాలామంది వాడుతున్నాం. ఒమేగా ఫ్యాటీ త్రీ ఉన్నాయి ఇందులో, చాలా ఉపయోగకరమైన చాలా విటమిన్స్ ఉన్నాయి. అయితే ఇది ఫ్యాట్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. ఇది దీనిలో జుట్టును నలుపు చేసే గుణం చాలా ఎక్కువగా ఉంది ఫ్లాక్స్ సీడ్స్లో. కాబట్టి మనం నోట్లోకి తీసుకున్నా, మనం తినడానికి మనం తీసుకున్నా కూడా ఉపయోగపడుతూ ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా రెండు స్పూన్లని మనం ఈ వీటన్నింటినీ కూడా మనం ఏం చేస్తున్నాము, వీటన్నింటినీ మొత్తం టోటల్గా ఇక్కడ మనం మెంతులు వేసాము, గుంటగలగర వేసాము, ఉసిరి వేసాము, వేప, కాఫీ, తర్వాత ఇంకా ఉసిరి, గుంటగలగర, తర్వాత కరివేపాకు, అలోవే అదేంటి ఫ్లాక్స్ సీడ్స్, కొలంజి, వీటన్నింటినీ కూడా మనం ఒక బౌల్లో ఆయిల్ తీసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలా కలిపి మనము ట్వంటీ మినిట్స్ బాయిల్ చేయాలి. బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ అండి మీకు చూపిస్తున్నాను. సో బాయిల్ చేసిన తర్వాత ఎలా వస్తుంది, సో ఈ రకంగా మనకి ఆయిల్ ఆఫ్టర్ ప్రిపరేషను వస్తుంది. ఇది ప్రిపరేషన్ చేసిన ఆయిల్, ఈ ప్రిపరేషన్ చేసిన ఆయిల్ని మనం ఆ నైట్ అంతా కూడా ఉంచాలి. ఉంచేసి మూత పెట్టి ఉంచాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే దాన్ని వడపోసుకొని ఒక గాజు సీసాలో కానీ మనం స్టోర్ చేసుకొని ఉంచుకొని రోజు తప్పి రోజు కానీ వారానికి రెండు సార్లు కానీ మీరు నైట్ అప్లై చేసేసి స్కాల్ఫ్కి కంప్లీట్గా మసాజ్ చేసుకొని మీరు నైట్ అప్లై చేసేసి ఉంచుకొని నెక్స్ట్ డే మీరు హెడ్ బాత్ చేసుకుంటే మీకు చాలా చాలా ఉపయోగకరమైన విషయం ఏంటంటే మీరు ఆ బ్లాక్ హెయిర్ని మీరు చూస్తారు. ఈ ఆయిల్ వాడినా ఏదన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది వాడినా సరే ఒక కోర్స్ అనేది ఉంటుంది, దానికి ఒక టైం ఉంటుంది. అట్లాగే ఆయుర్వేదంలో ప్రతిదీ కూడా మినిమము సిక్స్ మంత్స్, అంటే మినిమం ఆరు నెలలు వాడితేనే కానీ దాని యొక్క గుణగణాలు ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ మీకు కనిపిస్తుంది. సో ఆరు నెలలు ఖచ్చితంగా వాడిన తర్వాత మీకు రిజల్ట్ని మాత్రం ఎక్సలెంట్గా మీరు చూడడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఇలాంటి ఆయిల్ని మీరు తయారు చేసుకున్నా లేదా మీకు కావాలంటే కూడా మేము అందుబాటులోకి ఇవ్వగలము. సో మీరు ఇటువంటి ఆయిల్ని మీరు వాడుకుంటారని, మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you అండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.